హాయ్, హలో, నమస్తే, welcome to YK TV. This is Sushma. సంప్రదాయం మన వేరు, సంతోషం మన వెలుగు. ఈ సంక్రాంతి మీ జీవితాన్ని కొత్త ఆశలతో నింపాలి. రైతు చిరునవ్వే సంక్రాంతికి అసలైన అర్థం. పంటల పండుగ మీ జీవితంలో శాంతి సమృద్ధిని తీసుకురావాలి. హ్యాపీ సంక్రాంతి అందరికీ కూడా. పల్లెల్లో పంట పండిన ఆనందం, గాల్లో పండగ వాసన, ఆ సంప్రదాయానికి ఇప్పుడు డిజిటల్ స్పర్శ. ఇదే digital wax art Sankranti special program. ఈరోజు మనతో పాటు Digital Wax Artist Naresh Ravulapalli గారు ఉన్నారు. వారితో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి. నమస్తే.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీకు.
Thank you so much. And మీకు, మీ టీవీ ఛానల్‌కి firstly thank you so much invite చేసినందుకు. అండ్ మీ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సార్, ఇప్పుడు మా కోసం చాలా మనం సంక్రాంతి స్పెషల్గా మనం మాట్లాడుకోబోతున్నాం అని చెప్పంగానే ఈ డిజిటల్ wax art అనేది మా కోసం స్పెషల్గా మీరు డిజైన్ చేశారు. చాలా మంచి డిజైన్స్ అనేవి చేసి ఉన్నారు సంక్రాంతి థీమ్ అని చెప్పంగానే. అసలు ఈ డిజిటల్ వ్యాక్స్ అంటే ఏంటి?
అండ్ ఇది డిజిటల్ ఆర్టే. బట్ ఏంటంటే నా ఆర్ట్‌కి కొంచెం మైనపు, మీకు మైనపు బొమ్మలు ఐడియా ఉండుంటాయి. వ్యాక్స్ మినియేచర్స్ అంటారు. కొంచెం ఆ ఫినిషింగ్ ఉంటదనమాట నా ఆర్ట్‌కి.
ఓకే.
సో, అంటే మన స్కిన్ టోన్‌కి దానికి రిజెంబ్లెన్స్ సేమ్‌గా ఉంటది.
ఓకే. ఓకే.
సో, దానికి నేను వ్యాక్స్ అని పెట్టుకున్నాను.
ఓకే. అలా డిజిటల్ wax art అయ్యింది అది.
జస్ట్ ముద్దుగా. యాహ్!
<chuckles> ఓకే. మీకు ఒక ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతి థీమ్ అనుకున్నాం. సంక్రాంతి థీమ్ ఆర్ట్ చేయడానికి ఎంత సమయం పడుతుంది?
యాహ్! అండి. అంటే ఒక కాన్సెప్ట్ అనేది తీసుకున్నప్పుడు ఆ బేస్డ్ ఆన్ కాన్సెప్ట్ మీద బేస్ అయ్యి ఉంటదనమాట. ఆ కాన్సెప్ట్‌ని బట్టి మనం ఆర్ట్ అనేది ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి కాన్సెప్ట్ మీద ఎక్కువ ప్రయారిటీ ఉంటది. ఆ కాన్సెప్ట్ అనేది డెప్త్‌గా ఉందనుకోండి ఎక్కువ టైం తీసుకుంటది. లైట్‌గా ఉంటే తక్కువ టైం. మాక్సిమం 1 వీక్.
ఓకే.
ఇంకా డెప్త్‌గా ఉంటే 10 డేస్ అలా.
అంటే ఇది అసలు ఎలా వేయాలి? డిజిటల్ wax art అంటే డిజిటల్ ఆర్టే అని చెప్తున్నారు.
అవును. అవును.
చాలా మందికి తెలియదు కదా!
అవును.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏఐ అని ఇవి చాలా వచ్చేసాయి.
అవునవును. అవును.
ఈ ఈ సమయంలో కూడా ఈ డిజిటల్ ఆర్ట్‌కి ఎంత ప్రాముఖ్యత ఉంది?
డెఫినెట్‌లీ అండి. అంటే ఇప్పుడు ఏఐ కాంపిటీటర్ అంటారు. మెనీ మెనీ వస్తా ఉంటాయి ఇంకా ఫ్యూచర్‌లో. బట్ ఏంటంటే నా మెయిన్ నా యొక్క నేను గట్టిగా బలంగా నమ్మే థింగ్ ఏంటంటే మానవ మేధస్సు గొప్పదని. ఏఐ అయినా పర్టిక్యులర్ మీరు ఆ ప్రాంప్ట్ అనేది కరెక్ట్‌గా ఇవ్వకపోతే అది కూడా మీకు సరిగా రిజల్ట్ అనేది ఇవ్వదనమాట.
ఓకే.
సో, మనమైనా అంతే గదా! మన బ్రెయిన్‌కి కరెక్ట్‌గా ప్రాంప్ట్ ఇస్తే కరెక్ట్‌గా వస్తది. సో, ఏఐ అయినా మనిషి కనిపెట్టిందే కాబట్టి అది పెద్ద మనం దాన్ని కన్సిడర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏఐని మన దగ్గర పెట్టుకొని ఇంకా బెటర్ వర్క్స్ ఎలా చేయాలనేది మనం ఆలోచించాలి.
ఓకే. ఏఐ సాయంతో డిజిటల్ వర్క్‌లో ఆర్ట్‌లోనే ఇంకా డిఫరెంట్ ట్రై చేయొచ్చు.
ఇంకా యాహ్! డిఫరెంట్ యూనిక్‌గా ట్రై చేయొచ్చు. ఇంకా బ్యూటీని మనం ఎక్కువ ఎలివేట్ చేయొచ్చు ఆర్ట్‌లో.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే ఎలాంటి పీపుల్ మిమ్మల్ని ఎలాంటి ఆర్ట్స్ అడుగుతూ ఉంటారు? దేనికి వాడుతూ ఉంటారు ఈ ఆర్ట్స్‌ని?
యాహ్! మెజారిటీ వచ్చేసి వెడ్డింగ్స్‌కి వాడతారండి.
ఓకే.
అంటే కపుల్స్‌కి వాళ్ళకి ఒక పర్టిక్యులర్ గిఫ్ట్‌గా అట్లా ఎవరి ఇంట్లో వాళ్ళు ఒక వాల్ పెయింటింగ్ లాగా ఉండడం.
హ్మ్. హ్మ్.
అంటే పెయింటింగ్ ఓకే. ఎవరి వే ఆఫ్ ఇంట్రెస్ట్ వాళ్ళకుంటది కాబట్టి, ఇప్పుడు మొత్తం డిజిటలైజేషన్ కాబట్టి మనం డిజిటల్ ఆర్ట్‌ని ఇలా యూనిక్‌గా వాళ్ళకి నచ్చిన విధంగా చేసి ఇస్తామనమాట.
హ్మ్. హ్మ్. Okay sir. అంటే ఇప్పుడు ఈ డిజిటల్ వ్యాక్స్ ఆర్ట్ వల్ల యూజ్ అండ్ ఏంటి అంటే ఏం చెప్తారు?
డెఫినెట్‌లీ యూజ్ అండి. ఎందుకంటే మెజారిటీ వచ్చేసి మనకి ఒక పర్టిక్యులర్ థీమ్ అనేదాన్ని మనం క్రియేట్ చేసేటప్పుడు దాంట్లో ఒక ఆర్ట్ అనేది మనకు ఒక మంచి ఫీలింగ్‌నిస్తది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, మీరు ఏదన్నా వెడ్డింగ్‌కెళ్తారు.
హ్మ్.
లేదా పర్టిక్యులర్ ఏదైనా ఎవరో ఒకరు ఇన్వైట్ చేస్తారు. ఏదో ఒక ఒకేషన్‌కెళ్తారు. ఎళ్ళినప్పుడు మీరు పర్టిక్యులర్ ఎన్నో గిఫ్ట్స్ ఇస్తారు వాళ్ళకి.
హ్మ్.
చాలామంది చాలా విధాలమైన గిఫ్ట్స్ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తారు.
హ్మ్.
కానీ యూనిక్‌గా మీకు తక్కువ ఖర్చులో బెటర్‌గా అంటే వాళ్ళు గూడా కొంచెం సర్ప్రైజ్‌గా ఫీల్ అయ్యే గిఫ్ట్ ఏంటంటే అది ఆర్ట్ అనమాట.
ఓకే.
జస్ట్ అది క్రోర్స్ ఇవతల వ్యక్తి ఎక్కువ మనీ పర్సన్ ఉన్నా కానీ, ఆర్ట్ అనేది ఒక్క క్షణం అతన్ని అతను ప్రతిబింబంలా చూసుకున్నప్పుడు ఆ ఫీలింగ్ వేరుంటదనమాట.
హ్మ్.
సో, ఆ పర్టిక్యులర్ ఫీలింగ్ కోసం ఈ ఆర్ట్‌కు ఆ ఒక్క పవర్ ఉంటదని నేను భావిస్తాను.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు ఇదే వృత్తిగా చేస్తూ ఉన్నారా?
ఆ!
ఇంకా మీరేమన్నా చేస్తున్నా?
లేదండి. లేదు, లేదు. నేను ఒక టీచింగ్ ఫీల్డ్‌లో ఉన్నాననమాట. ఎడ్యుకేషన్ ఫీల్డ్‌లో.
హ్మ్.
ఆ యొక్క బీటెక్ కంప్లీటెడ్ నేను.
ఓకే.
నెక్స్ట్ ఎంటెక్ చేస్తున్నాను.
ఓకే.
అలా ఎడ్యుకేషన్ చేస్తూ ఇవి చేస్తున్నాననమాట.
ఓకే. ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ దీని మీద ఎలా కలిగింది?
యాహ్! నాకు ఫస్ట్‌లో బీటెక్ కంప్లీట్ అయినాక నేను వీఎఫ్ఎక్స్ ఏదన్నా మూవీస్‌లో ట్రై చేద్దాం, ఏదన్నా బెటర్‌గా అనేసి ఆ ధోరణి నాకుంది కాబట్టి, అవి చేస్తూ ఆ ఫీల్డ్‌లో ఒక 2 ఇయర్స్ ట్రై చేశాను.
హ్మ్.
బట్ నాకు తెలియకుండానే నేను ఈ ఆర్ట్‌లోకి వచ్చేసాననమాట.
ఓకే.
యాహ్!
అంటే కొత్తగా వచ్చేవారికి ఏం చెప్తారు? ఎలా దీన్ని నేర్చుకోవాలి అంటే ఏం చెప్తారు?
డెఫినెట్‌లీ అండి. ఇది మెయిన్ ఒకటే అండి. ఏ ఏ యొక్క పర్టిక్యులర్ మీకు ఏ రంగంలో అయితే మీరు ఇంట్రెస్ట్‌గా వెళ్తారో, ముందు మీకు ఇష్టం ఉండాలి.
హ్మ్.
ఇష్టం ఉంటే ఎంత కష్టమైనా మీరు దాన్ని ముందుకు తీసుకెళ్తారని నా యొక్క అభిప్రాయం.
ఓకే.
సో, డెఫినెట్‌గా ముందు మీకు క్లారిటీగా ఉండాలి. నేను ఏ రంగం వైపు వెళ్ళాలి అనేసి.
హ్మ్.
సో, నాకు నా రంగం వచ్చేసి నేను డిజిటల్ ఆర్ట్స్ అనేవి ఇంట్రెస్ట్ నాకు.
ఓకే.
సో, నేను ఈ పర్టిక్యులర్ జోనర్‌కి ఎళ్దామనేసి నాకు థాట్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో, దీంట్లో నేను వర్క్ చేస్తూ వచ్చాను.
హ్మ్.
నార్మల్‌గా స్టార్ట్ చేస్తే ఇక్కడ దాకా వచ్చాను ఈరోజు.
ఓకే.
సో, మన ఇష్టం అనమాట. ఆ ఇష్టం అనేదే మనల్ని ముందుకు తీసుకెళ్తదని నేను నమ్ముతాను. యాహ్!
ఓకే. అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఎటువంటి టిప్స్ చెప్తారు?
యాహ్! టిప్స్ అంటే ఫస్ట్‌లీ అండి, మనకేంటంటే ఏదైనా ఒక ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నేను ఎక్కువ భగవంతుడిని నమ్ముతాను. దేవుడు ఏదో ఒక రూపంలో మనకి ఒక ఆ రూట్ అనేది చూపిస్తాడు. ఆ రూట్ క్యాచ్ చేసుకొని మనకి ఇంట్రెస్ట్ ఉన్న దాన్ని పట్టుకొని మనం వెళ్తూ ఉంటే ఆటోమేటిక్‌గా అన్నీ అవే జోనర్‌కి వస్తాయని నేను నమ్ముతాననమాట. యాహ్!
యెస్.
ఇంకోటేంటంటే ఇప్పుడు వచ్చే యువతకి ఏంటంటే మెజారిటీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు డిజిటల్ ఆర్ట్ ఇంట్రెస్ట్ అండి. ఇది ఇంకొంచెం అడ్వాన్స్‌డ్‌గా చేయాలంటే నేను బెటర్‌గా ట్రైన్ అవ్వాలి. సో, మీరు ట్రైనింగ్ తీసుకోవాలి. ట్రైనింగ్ తీసుకొని ఆ ట్రైనింగ్‌తోనే మీరు ఆగిపోకూడదు. ఆ ట్రైనింగ్ చేస్తూనే మీరేదైనా యూనిక్‌గా ట్రై చేయాలి. అప్పుడు మీరు కొంచెం యూనిక్‌గా వెళ్తారని నా అభిప్రాయం.
ఓకే. అంటే మీరు నేర్చుకున్నప్పుడు మీకసలు దీని గురించి ఎలా తెలిసింది? ఎలా దీని వైపు వెళ్లారు?
ఫస్ట్‌లీ చిన్నప్పటి నుంచి నాకు ఆర్ట్స్ అంటే ఇష్టమండి.
అవును. చాలా మందికి ఆర్ట్స్ వేయడం నచ్చుతుంది.
ఆర్ట్స్ ఎందుకంటే అది ఒక ఫీలింగ్ అనమాట. మనం ఒక ఆర్ట్ చేసినప్పుడు కొంచెం బెటర్‌గా ఫీల్ అవుతాం.
హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉన్నట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు. మీరు ఒక మంచి పర్సన్‌ని ఇంటర్వ్యూ చేస్తే మీకు ఒక ఎక్సైట్‌మెంట్ ఉంటది.
అవును.
అది మీ ఇంట్రెస్ట్. నేను ఒక మంచి ఆర్ట్ అనేది డిజైన్ చేసి దాన్ని అవుట్‌పుట్ చూస్తే నాకు ఒక సర్ప్రైజ్ కలిగిద్దనమాట.
హ్మ్.
బాగా మంచి ఇంకా బెటర్‌గా చేయాలి.
హ్మ్.
ఇంకా బాగా చేసా అనే ఫీలింగ్ అనమాట.
ఓకే.
సో, అలాగే ఎవ్రీవన్‌కి ఆ ఇంట్రెస్ట్‌తోని ముందుకి తీసుకెళ్ళగలం.
ఓకే. యెస్. ఇప్పుడు మనం ఒకసారి మన సంక్రాంతి థీము ఆర్ట్ మీరు చూపిస్తే ఎలా చేస్తున్నారు ఏంటి? అలాగే మన ప్రేక్షకుల కోసం కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఏమైనా చేసి చూపిస్తారా?
యాహ్! డెఫినెట్‌లీ అండి.
యెస్.
ఒకటి చేశాను మీకోసం. ఫస్ట్‌లీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో.
హ్మ్.
ఇది ఒక టైప్ ఆఫ్ ఆర్ట్ వర్క్ అనమాట.
హ్మ్.
ఇది మనకి లైక్ మీకెలా చెప్పాలి? ఇప్పుడు ఒక భావం అనేది వ్యక్తం చేయాలంటే మీకు ఎక్స్‌ప్రెషన్ ఉండాలి ఫేస్‌లో.
హ్మ్. అవును. అవును.
డఫ్ అండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది ఆ ఫేస్ అనేది లేకపోతే ఎలా ఎక్స్‌ప్రెస్ అంటే దాన్ని లైక్ ప్లెయిన్ ఎక్స్‌ప్రెషన్ అంటారు చూసారా?
హ్మ్. అవును.
అది ఇంకా భావంగా ఇంకా వ్యక్తపరచాలంటే దానికి పదాలు రావట్లేదు.
ఓకే.
బట్ ఇదొక యూనిక్ టైప్ అనమాట.
ఓకే.
ఇందులో మీకు ఎక్స్‌ప్రెషన్ అనేది ఉండదు.
ఆ!
ఓవరాల్ ఆల్ అందరూ కూడా ప్లెయిన్‌తో ఉంటారు.
ఓకే.
ప్లెయిన్‌తో ఉంటే ఎలా ఉంటదంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్ ఉందనుకోండి. మీరు ఏ ఎక్స్‌ప్రెషన్‌ని ఎలా చూపించాలనేది మీకు ఐడియా ఉంటది.
అవును.
ఇప్పుడు మీరు నార్మల్‌గా మంచి ఒకేషన్‌లో కూడా కొంచెం సీరియస్‌గా ఫేస్ పెట్టారంటే ఆ పర్టిక్యులర్ సిట్యుయేషన్ అంతా కూడా చేంజ్ అయిపోద్ది.
ఓకే.
అలా కాకుండా ప్లెయిన్‌గా ఉందనుకోండి, ప్లెయిన్ అనే అంటే ముఖం మనం ఎక్స్‌ప్రెషన్ కూడా నార్మల్‌గా సింపుల్‌గా ఉన్నామంటే ఆ సిట్యుయేషన్‌కి తగ్గట్టుగా చేంజ్ అయిపోద్ది మూడ్ అనేది.
ఓకే.
సో, ప్లెయిన్‌గా ఉన్న దాన్ని నేనేం నమ్ముతానంటే స్వచ్ఛంగా ఉన్న ఆర్ట్ అని నమ్ముతాను. సో, నేనెందుకో నాకిలా చేయాలనిపించింది. సంక్రాంతి అనేది స్వచ్ఛమంగా ఉండాలి.
ఓకే.
ఏ పొల్యూట్ లేకుండా అనే కాన్సెప్ట్‌లో చేశాననమాట.
ఓకే.
ఏమన్నా మీకు
అంటే హరిదాసులు అనేది మనకి సంక్రాంతి అనంటే గుర్తొచ్చేది హరిదాసులే.
యాహ్! యాహ్!
అంటే ఇప్పుడు ఈ డిజిటల్ ఆర్ట్‌లో, డిజిటల్ వ్యాక్స్ ఆర్ట్‌లో ఎన్ని రకాలున్నాయి?
డెఫినెట్‌లీ అండి. ఈ డిజిటల్ ఆర్ట్‌లో వచ్చేసి మేము అంటే మా పర్సనల్‌గా మేము 3 టైప్స్ ఆఫ్ డిజిటల్ ఆర్ట్స్ అనేవి ప్లేస్ చేసుకున్నాం.
ఓకే.
ఒకటొచ్చేసి డిజిటల్ ఆర్ట్ అనమాట. Wax digital art. తర్వాత వ్యాక్స్ కరికేచరీ ఆర్ట్.
ఓకే.
తర్వాత wax doll art.
Okay.
Digital art అనేది జస్ట్ ఒక ఫోటో అనేది ఇస్తే దాని ఫీచర్స్ అనేవి మేము గీస్తాం అనమాట.
Okay. ఓకే.
ఇంకా వాళ్ళకి ఏదన్నా బెటర్‌గా యాడ్ చేయమంటే చేస్తాం. కరికేచరీ అనేది కొంచెం యూనిక్ స్టైల్ అనమాట. కొంతమంది ఫంకీగా, ఫన్నీగా అడుగుతుంటారు.
హ్మ్.
కొన్ని కొన్ని సందర్భాల అనుసారంగా.
ఆ! హ్మ్.
సో, అలా చేస్తాం.
హ్మ్.
వ్యాక్స్ డాల్ అనేది ఏంటంటే ఇంక మొత్తం మీకు ఒక మైనపు బొమ్మని ఫిజికల్‌లో చూసిన ఫీలింగ్ మీకు ఆర్ట్‌లో కనిపిస్తదనమాట.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి రిఫరెన్స్ చూపిస్తాను.
ఓకే.
ఇప్పుడు ఈవిడుందండి.
ఆ!
ఈ క్లాసికల్ డాన్సర్.
అవును.
ఇది వ్యాక్స్ డాల్ ఆర్ట్ అనమాట.
ఓకే.
ఒకసారి
ఓకే.
మీరు కావాలంటే జూమ్ చేయండి ఒకసారి. మీకు ఆ ఫీచర్స్ టచెస్ అనేది కొంచెం తెలుస్తది.
అవును. అసలు చాలా రియలిస్టిక్‌గా అనిపిస్తుంది.
రియలిస్టిక్ అనే ఫీలింగ్ అనేది మీకు ఆర్ట్‌లో కనిపిస్తదనమాట.
ఓకే. ఓకే.
దీనికి మనం ఏంటంటే కాన్సెప్ట్ యాడ్ చేస్తాం.
హ్మ్.
జస్ట్ ఆర్ట్ చేసేస్తే పెద్ద జస్ట్ చూడ్డానికి బావుంటది. బట్ ఏదైనా కాన్సెప్ట్ యాడ్ చేసామనుకోండి అది ఇంకా బెటర్‌గా ఎలివేట్ అవుతది.
ఓకే.
సో, అందులో ఒక చిన్న మన ఇప్పుడు సంక్రాంతికి కొంచెం మూవీస్ గూడా ఉంటవి కాబట్టి మన ప్రేక్షకులకి మహేష్ బాబు గారితో హీరోలందరూ ఉంటే ఎలా ఉంటది అనే కాన్సెప్ట్ చూపిద్దాం.
అవును. <chuckles> ఓకే. ఓకే. మొత్తం హీరోలందరివి కలిపి.
హీరోలందరూ ఒక దాంట్లో ఒక ఫ్రేమ్‌లో ఉంటే ఎలా ఉంటదనే కాన్సెప్ట్ అది చేసామనమాట.
ఆ! ఓకే. మేము మేము బానే బానే ఉంటాం అనేది పెట్టారు దీనికి టైటిలొచ్చేసి.
ఉంటాం. యాహ్!
<chuckles> ఓకే.
నేనది క్యాప్షన్‌గా పెట్టాను. సో, అలా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి నేనే ఉన్నా. నా ఫోటో ఇస్తే మీరు ఆర్ట్ ఏస్తారా? లేకపోతే నన్ను ఇలా చూసి మీరు ఆర్ట్ ఏయగలుగుతారా?
లేదండి. అంటే యువతలు పర్సన్ అడిగే విధానాన్ని బట్టి ఉంటది.
హ్మ్.
ఇప్పుడు ఇవతల క్లయింట్స్ గాని ఎవరైనా అడిగినప్పుడు జస్ట్ ఆర్ట్ చాలంటే వాళ్ళిచ్చే రిఫరెన్స్‌తో ఆర్ట్ చేస్తాం.
ఓకే.
కొంతమందేంటంటే జస్ట్ మా దగ్గర ఈ ఫోటోసే ఉన్నవి కాన్సెప్ట్ చెప్తారు.
ఓకే.
మాకు ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ కావాలి అనేసి.
ఓకే.
సో, అదంతా చేయడానికి కీ రోల్ ప్లే చేస్తదనమాట ఆర్ట్‌లో.
Okay. ఓకే.
టైం కూడా ఎక్కువ తీసుకుంటది మీకు. ఫర్ Example మీకు ఒకటి అలాంటిది ఒకటి చూపిస్తాను నేను.
Okay. హ్మ్.
ఇప్పుడు సింపుల్‌గా అర్థమవ్వడం కోసం మనం సినిమాలోనే ఎళ్దాం.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హీరోస్ ఉన్నారు. ఆ హీరోస్ ముగ్గురనే ఫ్రేమ్ అనేది ఎవరు ఇంతవరకు ఫోటో తీయలేదనుకోండి. ఆ ముగ్గురు కలిస్తే ఎలా ఉంటది?
ఓకే.
ఇప్పుడు విజయ్ దేవరకొండ ఉన్నారు.
ఓకే.
విశ్వక్ సేన్ గారు.
హ్మ్.
అండ్ ఇప్పుడు లేటెస్ట్‌గా డీజే టిల్లు, సిద్ధు గారు.
సిద్ధు.
వీళ్ళు ముగ్గురు కలిస్తే ఎలా ఉంటది?
ఓకే.
సో, అంటే లేని దాన్ని క్రియేట్ చేయడం అనమాట.
క్రియేట్ చేస్తున్నారు. హ్మ్.
అండ్ ఇందులో ఇంకోటేంటంటే అడ్వాంటేజ్ అనేది ఏదైనా ఓల్డ్ టైప్ ఆఫ్ పిక్స్ ఉన్నాయనుకోండి, ఫోటోస్ ఉన్నాయనుకోండి, అది ఇప్పుడు ఈ జనరేషన్‌కి తగ్గ విధంగా మనం దాన్ని రీక్రియేట్ చేయొచ్చనమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఎప్పటిదో ఓల్డ్‌గా ఉన్న ఫోటోని తీసుకొని కొత్తగా దాన్ని క్రియేట్ చేయడం.
కొత్తగా దాన్ని రీక్రియేట్ చేయొచ్చు.
చేసారా అలాంటిది?
యాహ్! ఫర్ ఎగ్జాంపుల్ ఒక డివోషనల్‌ది చూపిస్తాను మీకు.
ఓకే.
ఇది బాబా గారిది.
హ్మ్.
నాకు ఒక పర్టిక్యులర్ ట్రస్ట్ వాళ్ళు ఇచ్చారనమాట. ఇది మాకు ఇప్పుడున్న జనరేషన్‌కి తగ్గ విధంగా ఆర్ట్ కావాలనేసి.
ఓకే. ఆ!
ఇది యాక్చువల్లీ చాలా ఓల్డ్ ఆర్టే.
ఓకే. ఆ!
లైక్ ఫోటోను సంథింగ్ ఒకటిచ్చారు రిఫరెన్స్ అనేది నాకు.
ఓకే.
ఈ రిఫరెన్స్‌తో ఇప్పుడు జనరేషన్ విధంగా అప్‌డేటెడ్ చేయండి అనేసి.
ఓకే.
సో, దాన్ని మేము ఇలా చేసాం.
ఓహ్! సూపర్. అవును.
యాహ్!
కొంచెం కలర్‌ఫుల్‌గా చేసారు దాన్ని.
కలర్‌ఫుల్‌గా ఇప్పుడు జనరేషన్‌కి అర్థమయ్యేలాగా.
ఆ! హ్మ్.
సో, ఇలాగ అనమాట. మనం ఓల్డ్ పిక్స్ ఏమున్నా గానీ, వాళ్ళు చెప్పే కాన్సెప్ట్‌ని బట్టి మనం దాన్ని ఇంకా డెవలప్ చేసి చేయొచ్చు.
మారుస్తూ డెవలప్ చేస్తూ ఉంటారు. ఓకే. మీ ఆ!
అంటే యాహ్! యాక్చువల్లీ అండి.
ఆ! ఆ!
Sorry for the interruption.
చెప్పండి. చెప్పండి. చెప్పండి.
యాక్చువల్లీ చాలామంది ఆర్ట్ అంటే ఏమనుకుంటారంటే, జస్ట్ ఒక స్కెచ్ చేసేసి అదే ఆర్ట్ అనే థాట్‌లో ఉంటారు.
ఆ!
ఆర్ట్‌లో అది ఒక సముద్రం అనమాట.
ఆ!
మనం డెప్త్‌గా ఎళ్ళే కొంది మనం ఇంకా బెటర్ బెటర్ వర్క్ చేయొచ్చు.
హ్మ్.
అంటే ఇంకా ఒక ఆర్ట్ చూడంగాల్నే మనల్ని కట్టి పడేసిద్దనమాట.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరేదో మూడ్‌లో ఉన్నారండి. ఫర్ ఎక్కడో మీకు ఒక ఎళ్ళే జర్నీలో ఒక పర్టిక్యులర్ సీన్స్ కనపడుతుంటాయి నేచర్‌లో.
హ్మ్.
అప్పుడు మీ బ్రెయిన్ అనేది మీరు ఆలోచిస్తున్నప్పుడు అదంతా పక్కకు నెట్టేసి ఇదే మీకు ఒక ఫీల్ ఇస్తదనమాట.
ఓకే.
సో, ఆర్ట్ కూడా అలాంటి ఫీల్ అని నేను నమ్ముతాను.
ఓకే.
ఒక మంచి పిక్చర్ చూడంగాల్నే మనలో కలిగే ఆ భావనని నేను నమ్ముతాననమాట.
హ్మ్. ఓకే. మీరు ఫస్ట్ ఫస్ట్ మొదటగా ఏసిన పిక్చర్ ఏది? ఆర్ట్.
ఫస్ట్‌గా మొదటగా చేసిందైతే మాత్రం నేను యాక్చువల్లీ ఫస్ట్‌లో కొంతమంది సెలబ్రిటీస్‌కి చేశాను.
ఓకే.
అంటే నాకు కొంచెం బెటర్‌గా ఇప్పుడు ఫస్ట్‌లో ఆర్ట్ చేసినప్పుడు చిన్నప్పటి నుంచి చేస్తున్నాం కాబట్టి ఫస్ట్‌దంటే ఇంకా అవన్నీ వస్తాయి.
హ్మ్. ఓకే.
బట్ నాకు కొంచెం బెటర్‌గా జిల్లయిన దాన్ని నేను ఫస్ట్ ఆర్ట్‌గా కన్సిడర్ చేస్తే సెలబ్రిటీస్‌కి చేశాను ఒక ఆర్ట్స్ అనేవి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆల్మోస్ట్ టాప్ కమెడియన్స్ అందరూ. మన ఫిల్మ్ ఇండస్ట్రీలో కమెడియన్స్ అందరూ గూడా వాళ్ళు జనరల్‌గా ఒక పార్టీ ఏదో సంథింగ్ ఉంటే నాకు చెప్పారనమాట.
ఓకే. ఓకే.
ఇలా అనేసి. వాళ్ళు మొత్తం 9 పీపుల్.
ఆ!
వాళ్ళందరివి నేను ఆర్ట్ చేసి ఇచ్చాను వాళ్ళకి.
ఓహ్!
సప్తగిరి గారు, ఇందులో ధనరాజు గారు, వేణు గారు, వేణు బలగం డైరెక్టర్ గారు, వేణు గారు, సో నందు గారు, వీళ్ళంతా ఒక టీమ్.
ఓకే. ఆ! అవును. అవును. ఓకే.
సత్య గారు రీసెంట్ కమీడియన్ గారు, వీళ్ళందరికీ ఆర్ట్ చేసి ఇచ్చానన్నమాట.
ఓకే. ఆర్ట్ చేసిస్తే ఆ ఫంక్షన్‌లో వాళ్ళవి గిఫ్ట్స్ కింద పెట్టుకున్నారు.
ఫంక్షన్‌లో వాళ్ళు అవి గిఫ్ట్స్‌గా పెట్టుకున్నారు. ఇది నాకు ఒక ఫస్ట్ అచీవ్ లాగా, నేను ఒక ఫస్ట్ ఆర్ట్స్, నేను కూడా ఆర్టిస్ట్‌ని అని చెప్పుకోవడానికి నేను ఇది చూస్తాను.
గిఫ్ట్స్. ఆ! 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 అంటే చేత్తో వేసే ఆర్ట్ ఈజీ అంటారా? డిజిటల్ ఆర్ట్ ఈజీ అంటారా?
చేత్తో వేసే ఆర్టే కష్టం.
ఆ!
Digital art easy.
Easy.
Yeah!
ఆ! Digital art easy.
Digital art easy.
Okay.
కాకపోతే ఇందులో మీకేంటంటే కాన్సెప్ట్ యాడ్ అయిద్దనమాట.
హ్మ్.
అప్పుడు మీరు ఒక హ్యాండ్‌తో హ్యాండ్‌మేడ్ ఆర్టిస్ట్ పడ్డ కష్టాన్ని మీరు డిజిటల్ ఆర్టిస్ట్‌కి ఎప్పుడు పడతాడంటే అతను ఆ కాన్సెప్ట్ వచ్చినప్పుడు.
ఆ! ఓకే.
అప్పుడు సేమ్ ఇద్దరు కూడా బ్యాలెన్స్‌డ్ ఆర్టిస్టులు అవుతారు.
ఓకే.
కాకపోతే ఇందులో కొంచెం వీళ్ళకి అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటది కాబట్టి ఇంకా బెటర్‌గా దాన్ని ఎలివేషన్‌గా చూపించగలరనమాట.
ఓకే.
చేత్తో గీసిన వాళ్ళేంటంటే పర్టిక్యులర్ ఒక జోనర్ వరకే దాన్ని వేయగలుగుతారు.
వేయగలుగుతారు.
అక్కడ ప్లేస్ చేసేస్తారు.
ఆ! ఒకే దాంట్లో అంతమందిని వేయలేరు.
అంతని వేయలేరు.
సింగిల్ సింగిల్‌గా వేస్తారు.
యాహ్! అది దానికున్న సమ్ డిసడ్వాంటేజ్.
ఓకే.
ఇందులో ఏంటంటే మనం ఎక్కువ ఇన్‌పుట్ ఇవ్వగలం.
ఓకే.
అది ముందుకు తీసుకెళ్ళగలం. ఇంకా బెటర్ రిజల్ట్ కోసం.
హ్మ్. ఇది ఎప్పటినుంచి మీరు స్టార్ట్ చేశారు?
ఇది నేను 2016 అండి.
ఆ!
16, 17 when I am in BTech అనమాట.
ఆ! ఓకే.
బీటెక్ స్టేజ్ నుంచి స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి ఫుల్ డిజిటల్‌లో ఉన్నాను.
ఆ! దీంట్లో ఫ్యూచర్ ఉందంటారా? వచ్చే యువతకి?
యాహ్! అండి. డెఫినెట్‌లీ. మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఆర్ట్ ఫీల్డ్ అనేది not only art, ఈ పర్టిక్యులర్ ఆర్టే అనను నేను.
ఇన్‌కమ్ గాని ఎలా ఉంటుంది? ఓకే.
ఆర్ట్ ఫీల్డ్ అంటే దీనికి సంబంధించినయి అన్నీ వస్తాయి.
హ్మ్.
వీఎఫ్ఎక్స్ వస్తది, పర్టిక్యులర్ అన్నీ వస్తాయన్నమాట.
ఓకే.
యానిమేషన్ వస్తది. ఇవన్నీ కూడా ఆర్ట్ ఫీల్డే.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యానిమేషన్ వీడియో చేయాలంటే ముందు స్క్రిప్ట్ రాయాలి.
ఓకే.
స్క్రిప్ట్ రాసి ముందు దానికి స్టోరీ బోర్డ్ చేయాలి.
ఓహ్!
స్టోరీ బోర్డ్ చేశాక, ఆ స్టోరీ బోర్డ్ చేసి స్క్రిప్ట్ రాసేవాళ్ళు ఒకళ్ళుంటారు. ఒక టీమ్ అనమాట.
ఓకే. ఆ!
ఆ స్టోరీ బోర్డ్‌ని మళ్ళీ తీసుకెళ్ళి దానికి విజువలైజేషన్ అంటే మనం పిక్చరైజేషన్.
ఓకే.
ఆ క్యారెక్టర్‌ని డిజైన్ చేసేవాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ నేననుకోండి.
ఓకే.
ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరే నాకు ఒక స్టోరీ బోర్డ్ ఇచ్చారు. ఒక కాన్సెప్ట్ ఇచ్చారు.
ఓకే. అవును.
Story board nothing but concept.
Okay.
Concept ఇచ్చారు. ఆ కాన్సెప్ట్‌ని నేను విజువలైజ్ చేశాను.
అవును.
డిజిటల్ రూపంలో నేను ఆర్ట్ చేశాను.
అవును.
ఇది ఒక స్టేజ్ అనమాట.
ఓకే.
ఇక్కడి నుంచి ఇంకా దాన్ని మూవ్‌మెంట్స్ గానీ, అంటే కొంచెం దానికి మూవింగ్ కెపాసిటీని తీసుకొచ్చి అది వేరుంటారు.
హ్మ్. ఓకే.
3డీ యానిమేటర్స్ అనమాట.
ఓకే.
అది ఒక టీమ్.
ఓకే.
సో, ఈ ఫార్మ్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
దీంట్లో ఈ డిజిటల్‌లో.
ఆ!
అలా.
ఓకే. అంటే ఇప్పుడు కాన్సెప్టు చెప్పినప్పుడు మీరు దాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి గానీ, దాన్ని చేయడానికి గానీ అంటే సుమారుగా దాదాపుగా ఎన్ని అవర్స్ పడుతుందా? డేస్ పడుతుందా? ఎట్లా?
అంటే it's based on concept అండి.
ఆ!
ఏదైనా కాన్సెప్టే. ఇవతల పర్సన్ ఎంత డెప్త్‌గా ఆలోచించారనేదే ఇక్కడ కీ రోల్ అనమాట.
ఆహా!
ఇవతల పర్సన్ గనక కొంచెం మంచిగా వాళ్ళకి ఆలోచించగలిగే శక్తి ఉండి, మంచి కాన్సెప్ట్ ఇచ్చారనుకోండి, అది ఇంకా చాలా డెప్త్ వర్క్ వెళ్తదనమాట.
హ్మ్. హ్మ్. ఓ ఓకే.
ఒకవేళ గనక నార్మల్ సింపుల్‌గా, ప్లెయిన్‌గా ఇచ్చేసారంటే అది తక్కువ టైంలో అయిపోతది.
ఓకే.
అది బేస్డ్ ఆన్ కాన్సెప్ట్ అనమాట.
ఓకే. మీరింకా ఏమేం వేశారు పిక్చర్స్?
యాహ్!
మన దేవుడి ఫోటోస్ ఎలాంటివి చేశారో ఒకసారిగా అవి కూడా చూపించండి.
యాహ్! అండి. డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ. నేను యాక్చువల్లీ ఒక ఈ మధ్య న్యూ ఇయర్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
ఒక కొత్త రిజల్యూషన్ అంటారు కదా!
ఆ!
నేను అలా తీసుకున్నాను.
ఓకే. ఏంటది?
ఏంటంటే, మనం మామూలుగా ఎలాగో అన్ని గ్రంథాలు చదువుతా ఉంటాం.
ఆ!
ఒక్కో గ్రంథం చదివేటప్పుడు దాన్ని ఆ గ్రంథంలో పర్టిక్యులర్‌గా ఒక థీమ్‌ని తీసుకొని దానికి ఆర్ట్ చేద్దామనేసి.
ఓకే.
ఇప్పుడు కృష్ణుడి గురించి చదువుతుంటే నేను లైక్ రుక్మిణి కళ్యాణం సంథింగ్ అదేదో పార్ట్ చదువుతుంటే నాకేమనిపించిందంటే రుక్మిణి కళ్యాణ్ వీళ్ళిద్దరిది చేస్తే బావుంటది అనేసి.
ఆ!
అప్పుడు నేను ఇది చేయాలని ఇది చేశాను.
ఓహ్! శ్రీకృష్ణుడు, రుక్మిణి.
శ్రీకృష్ణుడు, రుక్మిణీదేవి.
ఓకే.
అలా అనమాట. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామికి వాళ్ళిద్దరికి కళ్యాణం వెంకటేశ్వరుడు అంటారు కదా! సో, అలా చేస్తే ఎలా ఉంటది అనే అది వింటున్నప్పుడు గాని, చదువుతున్నప్పుడు గాని అనిపించినప్పుడు ఇలా చేశాను.
అవును. ఓకే.
యాహ్!
ఓహ్! బావుంది.
అలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గురువు గారున్నారు. లైక్ ఆది శంకరాచార్య. వేదాలు మనకి ఇవన్నీ ఆయన జాగ్రత్త చేసినప్పుడు, సో, ఆయన కాన్సెప్ట్ విన్నప్పుడు ఆయన బాలశంకరుడిగా ఎళ్లి మళ్ళీ ఎలాగా మనకున్న వేదాలని కాపాడి ఇవన్నీ చేశారో ఆ థాట్‌లో ఉన్నప్పుడు నాకు ఆయన కాశీ అయన్నీ ఆయన తిరుగుతున్నప్పుడు బాలశంకరుడుగా చేస్తున్నప్పుడు ఎలా ఉంటది అనే కాన్సెప్ట్‌లో ఇది చేశాననమాట.
ఆ! ఓకే.
ఆయన వెళ్ళి తిరిగి
ఆ! మీరేదైతే అనుకున్నారో ఆ కాన్సెప్ట్ ప్రకారం చేస్తున్నారు.
చేస్తున్నాను.
ఓకే.
అలా అన్నమాట.
ఇలా మీకు కొంతమంది వాళ్ళకి ఎవరికైతే ఈ ఆర్ట్స్ కావాల్సి వస్తదో వాళ్ళ కాన్సెప్ట్ చెప్తే దాన్ని బట్టి మీరు చేసిస్తారు.
యాహ్!
వాటిని మనం ఫ్రేమ్స్ కింద చేయించుకొని వాడుకుంటాం.
ఆ! అది మీ ఇష్టం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, డిజిటల్ కాపీ ఉంటే మీరు దాన్ని ఎలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు.
హ్మ్. యూజ్ చేసుకోవచ్చు.
No problem.
Okay. ఇంకా అంటే మీకు ఈ ఆర్ట్స్‌కి సంబంధించి ఇంకా ఎలాంటి ఆర్ట్స్‌కి మంచి కాంప్లిమెంట్స్ వచ్చిన ఆర్ట్స్ ఏంటి?
అయ్యో! చాలా ఉన్నాయండి ఇప్పటికి.
హ్మ్.
మంచి కాంప్లిమెంట్ అంటే భరణి గారు, తనికెళ్ళ భరణి గారు, నేను ఒక సాంగ్ చేశాననమాట.
ఆ! ఓకే.
'హరహర మహాదేవ' అని మీరు మామూలుగా యూట్యూబ్‌లో చూస్తే వస్తది.
ఆ! ఆ!
ఓవరాల్ మొత్తం గూడా పిక్చరైజేషన్.
ఓకే.
డిజిటల్‌లో మొత్తం లిరికల్‌గా ఎళ్తుంటది.
ఓకే.
అది లిరిక్ రైటర్ గూడా రాంబాబు గారని, రాంబాబు గోశాల గారని ఆయన 'కాంతారాకి' ఆయన లిరిక్ రైటర్ అనమాట.
ఆ! ఓకే.
ఆయన రాశారు.
ఓకే.
పాడింది హైమత్ అని కీరవాణి గారి దగ్గర ప్లేబ్యాక్ సింగర్ ఆయన. ఆయన పాడారు.
Okay.
దానికి నేను చేశాను Video picturisation.
ఓకే.
అది Bharani గారు లాంచ్ చేశారనమాట.
Okay. ఓకే.
ఆయనేంటంటే ఆ సాంగ్ చూసాక ఆయన ఫీలింగ్ ఏంటంటే దానికి ఆయన మరి ఫీలింగు జస్ట్ క్యాజువల్‌గా చెప్పారు. బట్ ఆయన అప్పుడే కాశీ ఎళ్ళున్నారంట. మా ముగ్గురికి
ఆ!
మనం మామూలుగా రుద్రాక్ష మాలలుంటాయి కదా!
అవును.
అవి ఇచ్చారనమాట.
ఆ!
ఇంకా అదే మాకు గిఫ్ట్స్ అనమాట.
ఓకే.
ఇలాంటి కాంప్లిమెంట్సే మాకు ఎనర్జీ వస్తది.
యాహ్! ఓకే. తనికెళ్ళ భరణి గారు మంచి కాంప్లిమెంట్ ఇచ్చారయితే.
మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు.
ఓకే.
అలాగే ఫిలిమ్స్‌లో చాలామంది హీరో యాక్టర్స్ గానీ, హీరోస్ గాని అది ఎవరైనా వస్తా ఉంటారు.
హ్మ్. Okay.
అప్రోచ్ అవుతుంటారు.
Okay.
Yeah!
Yes.
రీసెంట్‌గా కిరణ్ అబ్బవరం గారిది ఒక సాడ్ ఇన్సిడెంట్ అంటే అనకూడదు. కిరణ్ అబ్బవరం గారు వాళ్ళ బ్రదరు ఉన్నారనమాట.
ఓకే.
యాక్చువల్లీ వాళ్ళిద్దరు కలిసున్న ఫోటో అసలు లేదంట.
ఓకే.
ఎవరో సంథింగ్ వాళ్ళ గ్రూప్ తరపున వచ్చి అడిగారు. ఇట్లా కాన్సెప్ట్ కావాలి అనేసి.
ఓకే.
సో, మేము అది కలిపి ఆయనకిచ్చాం.
ఓకే. Okay.
వాళ్ళ బ్రదర్.
వాళ్ళ బ్రదర్ ఫోటో మీరు చూసి దాన్ని కలిపిచ్చారు.
కలిపిచ్చాము.
ఓకే. అంటే మన దగ్గర మనకు దూరమైన వాళ్ళని కూడా మనం ఫోటోస్ రూపంలో, ఫోటోస్ లేని వాళ్ళు ఇలా చేపించుకోవచ్చు.
దూరమైన వాళ్ళు కూడా చేపించుకున్నాం.
ఓకే. చాలా మంచి కాన్సెప్ట్.
అంటే మనకి అలైవ్‌లో ఉంటారు గదా!
అవును.
ఆ ఫీల్ చూడగానే వాళ్ళు మనతో ఉన్నారు అనే ఫీలింగ్ అనమాట.
హ్మ్. ఓకే.
సో
అంటే ఫైనల్‌గా ఇప్పుడున్న యువతకి మీరు ఒక ఇన్‌స్పిరేషన్‌గా ఇలాంటివి తీసుకొని చేయొచ్చు అనడానికి ఏం చెప్తారు?
డెఫినెట్‌లీ అండి. ఒకటే అండి. ఏదైనా పర్టిక్యులర్ ఒక చదువు ఉండాలి ఫస్ట్‌లీ.
హ్మ్.
అందరూ చదువుకొనుంటే ఇంకా బెటర్‌గా వాళ్ళు అనుకున్న దాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు.
హ్మ్.
అంటే లైక్ ఒక్కొక్కళ్ళకి ఏంటంటే అండి, జిల్ అనేది ఎర్లీగా వస్తది. ఒక్కొక్కళ్ళకి లేట్ అవ్వచ్చు. బట్ ఏంటంటే ఈ రోజుల్లో ఒక పర్టిక్యులర్ పర్సన్ అనే వ్యక్తి ముందుకెళ్ళాలంటే అతను ఒకటే నమ్ముకొని వెళ్తే కష్టం.
హ్మ్.
అంటే నా పర్సనల్‌గా నేను చెప్తున్నాను. అతను ఒకటి పర్సనల్‌గా చేస్తూ ఏదైనా వర్క్ చేసుకుంటూ ఇలాగా వాళ్ళు అనుకున్న ఫీల్డ్‌లో సక్సెస్ అయ్యేదాకా వెళ్తే బావుంటదనేసి.
హ్మ్.
ఇది ఒక ఇంధనంలాగా.
ఓకే.
ఇప్పుడు మనం ఒక బైక్ డ్రైవ్ చేసినప్పుడు దానికి పెట్రోల్ ఎంత ముఖ్యమో, మనం ఒక ప్యాషన్‌లో ముందుకెళ్ళాలంటే మనకి సపోర్ట్ అంత ముఖ్యం.
Yes.
Yeah!
Yes. Thank you so much అండి. once అగైన్ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you అండి. యాహ్!
చూసారు కదండీ! మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి YK TV.